Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం పోలీసులు నేరస్తులను కొట్టేటటువంటి అధికారం ఉందా అనేది ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. ముఖ్యంగా ఈరోజు సమాజంలో అనేక రకాలైనటువంటి నేరాలు జరుగుతున్నప్పటికీ వాటిని అడ్డుకోవాలనేటటువంటి ఉద్దేశంతో మనకి ఎప్పుడూ కూడా వెన్నుదండగా ఉండేటటువంటి పోలీస్ వ్యవస్థ ఎప్పుడూ నిరంతరాయంగా వారి సేవలు అందించడం వలన మనం ఈరోజు ఇంటిలో సురక్షితంగా కానీ మన కుటుంబాలతోటి బయట తిరగడం కానీ జరుగుతుంది. అలాంటి సమయాల్లో నేరాలు ప్రవృత్తిగా పె ఉంచుకున్నటువంటి నేరాలతోటే బతుకుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఈ రకమైనటువంటి సమాజంలో ఈ ప్రజలను విఘాతంగా కల్పించడం, స్వేచ్ఛను విఘాతం చేయడం, అదేవిధంగా తప్పుడు దారుల్లో ప్రజల్ని ఇబ్బంది కలిగించేటటువంటి సందర్భాలు అనేకం జరుగుతున్నాయి. ప్రతి వ్యక్తికి కొన్ని ఫండమెంటల్ రైట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అయితే ఆ ఫండమెంటల్ రైట్స్ ఈ ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులు నేరస్తులకి అది చెల్లుబాటు అవుతుందా అనేది ఈరోజు మనం ఒకసారి పరిశీలించే ముందు మిత్రులందరూ మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు మేము చేసేటటువంటి ప్రతి నోటిఫికేషన్, ప్రతి ఎపిసోడ్ కూడా మీకు నోటిఫికేషన్ కింద అందించబడుతుంది. అయితే Law Social Media ఈరోజు వరకు కూడా మీకు ఎన్నో రకాలైనటువంటి ఈ లా ఉచితంగానే ఇన్ఫర్మేషన్ మీకు ఎందుకు అందిస్తుందంటే సమాజంలో మెరుగైనటువంటి మంచి అభ్యున్నతి ఉండేటటువంటి ఆలోచనలతోటి ప్రజలు మసలాలనే ఉద్దేశంతో, అదేవిధంగా చట్టాలపై అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు జరుగు చేస్తున్నటువంటి ఎపిసోడ్లోకి ఒకసారి మనం వెళ్ళేటప్పుడు పోలీసులు నేరస్తుల్ని కొట్టే అధికారం ఉందా అనే సబ్జెక్ట్లో ఈరోజు నేరస్తుల్ని మనమేమి ప్రోత్సహించట్లే, కానీ వారికి కూడా కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. ఆ రైట్స్ని ఆర్టికల్స్ ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నాయి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అందరికీ ఒకే రకమైనటువంటి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మనం ఈ ఎపిసోడ్ నిర్వహించడం జరుగుతుంది. అయితే పోలీసులు నేరస్తుల్ని కొట్టొచ్చే కొట్టే అధికారం ఉందా అంటే లేదు. లేదు అని ఎంత స్పష్టంగా ఎలా చెప్పగలం? ఏ చట్టంలోనైనా పోలీసుల్ని కొట్టమని చెప్పే అధికారం లేదు. చట్టానికి లోబడే ఎటువంటి వ్యక్తి అయినా కూడా పనిచేయాల్సిందే. ప్రైమ్ మినిస్టర్ దగ్గర నుండి కింద నుండేటటువంటి మామూలు వ్యక్తి వరకు, కామన్ మ్యాన్ వరకు కూడా అందరికీ ఒకటే రూలు, ఒకటే రెగ్యులేషన్స్ ఉన్నప్పటికీ కూడా సమాజంలో కొన్ని చట్టాలు మనల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటాయి కాబట్టి అటువంటి వాటిని ఎప్పటికప్పుడు సక్రమ మార్గంలో తీసుకెళ్ళడానికి పోలీసు వ్యవస్థ ఎప్పుడు ముందుంటుంది. అలాంటి సందర్భాల్లో మాత్రమే పోలీసులు కొన్ని వ్యవ కొన్ని సమయాల్లో కఠినంగా వ్యవహరించని పక్షంలో నేరస్తులు పేటిరగిపోయేటటువంటి, సమాజాన్ని విద్రోహం చేసేటటువంటి పరిస్థితులు దాపురిస్తాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి తప్పని పరిస్థితుల్లో నేరస్తుల్ని కొన్ని సందర్భాల్లో పోలీసు వారు దండించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత ఉపయోగకరంగా అనిపించినప్పటికీ కూడా చట్టపరంగా చూస్తే పోలీసులు అనేవారు ఈ నేరస్తులను కొట్టేటటువంటి అధికారం లేదు. ఇంకా ఈ రాక్షస ప్రవృత్తిని అదే రకంగా చూపించినట్టయితే మొదటిసారి తప్పు చేసినటువంటి వ్యక్తులు ఈ రకమైనటువంటి ఈ సమస్యలు ఎదుర్కోవడం వలన వారు ఇంకా పూర్తి స్థాయిలో అదే పనిగా చేసుకోవడం, ముందుకు అదే రకంగా వెళ్ళడం, తప్పుడు మార్గాలను అన్వేషించడం అనేవి జరుగుతాయని గుర్తెరగాలి. నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్లో కనుక మనం చూస్తే దాంట్లో ఖచ్చితంగా పోలీసు వారు ఎవరైతే దానికి సంబంధించినటువంటి మెజిస్ట్రేట్స్ ఉన్నారో వారి దగ్గర అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. అది తీసుకున్న పక్షానైతేనే వారు ఇటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయడానికి దోహదపడుతుంది. పోలీసు వారు అరెస్ట్ చేసినటువంటి ఇరవై నాలుగు గంటలలోపు సెక్షన్ యాభై ఏడు సిఆర్పిసి ప్రకారం, అయితే ఇప్పుడు అది బిఎన్ఎస్ యాక్ట్ కింద మారింది, దాని ప్రకారం పోలీసు వారు ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలలోపు ఆ ముద్దాయిని కోర్టులో ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. దాన్ని ప్రవేశపెట్టిన తర్వాత మేజిస్ట్రేట్ వారు ఈ కేసులో అసలు యాక్చువల్గా నేరం జరిగిందా, పోలీసు వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ సరైందా కాదని మేజిస్ట్రేట్ వారు నిర్ధారణ తీసుకుని వారికి జ్యుడిషియల్ రిమాండ్ విధించాలా లేదనేది కోర్టు వారు నిర్ణయించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దీంతో పాటు ఏదైనా ఒక దొంగతనం కానీ లేదంటే ఇతరేతర నేరం ఏదైనా జరిగినప్పుడు అటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసిన తర్వాత వారిని స్టేషన్కి తీసుకువెళ్ళి బయటికి కనిపించినటువంటి కొన్ని రకాలైనటువంటి దెబ్బలు కూడా తగిలేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో వీరు ఎవరికీ చెప్పుకోలేనటువంటి సందర్భం ఉన్నప్పుడు మీరు ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటున్న సమయంలో మీకు చట్టం కొన్ని వెసులుబాట్లు ఇచ్చింది. ఇలాంటి పరిస్థితులు మీరు ఎదురైనప్పుడు దగ్గరలో ఏదై ఏదైతే మేజిస్ట్రేట్ వారి వద్ద మిమ్మల్ని తిరిగి చూపించగలుగుతున్నారో, ప్రవేశపెట్టగలుగుతున్నారో వారికి మీకు మీ మీద జరిగినటువంటి ఈ రకమైనటువంటి ఈ వికృత క్రీడ ఏదైతే ఉందో దాన్ని మీరు ఎగ్జిబిట్ చేయడం ద్వారా మీ ఒంటి మీద గాయాలుంటే వాటిని మేజిస్ట్రేట్ వారికి చూపించడం ద్వారా కూడా మీరు కొంతవరకు దానికి సంబంధించినటువంటి మెడికల్ రికార్డులు కనుక ప్రొడ్యూస్ చేయన చేసినట్టయితే, ఎందుకంటే ఎవరైనా అరెస్ట్ చేసిన తర్వాత అరెస్ట్ చేసిన నుండి పోలీసు వారు తీసుకొచ్చి మేజిస్ట్రేట్ గారు ముందే ముందు పెట్టేటప్పుడు ఆ మనిషి తాలూకా మెంటల్ కండిషన్ ఎలాగుంది, మెడికల్ కండిషన్ ఎలాగుంది అనేది కూడా రిపోర్ట్లో పొందుపరచాలి. అలాంటి సందర్భాల్లో మెడికల్ రిపోర్ట్లు ఖచ్చితంగా మీరు కూడా తీసుకోండి. ఒకవేళ అలా తీసుకోలేని పక్షంలో మేజిస్ట్రేట్ గారి ముందున పెట్టినప్పుడు అలాంటి పరిస్థితులు ఎదురుతో ఎదురవుతున్నప్పుడు ఆ రిపోర్ట్లకి తీసుకోవడానికి మీరు మేజిస్ట్రేట్ గారి తాలూకు అనుమతి కోరండి. నా మీద ఈ రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి శరీరానికి గాయాలయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేజిస్ట్రేట్ వారికి అనుమతి ఇవ్వ ఇవ్వాల్సిందిగా మీరు కోరుకోవచ్చు. దానికి ఎక్యూజ్డ్కి పూర్తి స్థాయిలో రైట్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ రకంగా ఒంటి మీద దెబ్బలు తగిలాయి అని మీరు మేజిస్ట్రేట్ వారికి చూపించిన పక్షంలో మేజిస్ట్రేట్ వారు దాని మీద యాక్షన్ ఎవరైతే దీనికి సంబంధించినటువంటి పోలీసు సం పోలీసు వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటటువంటి వెసులుబాటు కూడా ఉంది. ఇలాంటి అనేక సందర్భాలు ఇండియా మొత్తం మీద అనేక ప్రాంతాల్లో జరుగుతున్నప్పుడు కొంతమంది దీనిపైన సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత న్యాయస్థానం న్యాయస్థానానికి వెళ్ళడం అనేది జరిగింది. దాంట్లో భాగంగానే మనం ఒకసారి చూసినట్టయితే జో Jogendra Kumar versus Punjab, state of Punjab అనేటటువంటి ఒక ఒక తీర్పు అనేది ఉంది. ఆ తీర్పును బేస్ చేసుకొని ఇలాగా ఎవరైనా తప్పు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి మీద చట్టపరంగా కూడా చర్యలు తీసుకునేటటువంటి వెసులుబాటు ఉన్నాయి. కొన్నిసార్లు ఇలాంటి సందర్భాలు జరిగినప్పుడు చట్టంలో ప్రూవ్ అయినప్పుడు, కోర్టులో ప్రూవ్ అయినప్పుడు వారి మీద యాభై లక్షల వరకు కూడా జరిమానా విధించారు. అలాంటి జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి. ఇక దీంతోపాటు అసలు ఒక వ్యక్తి ఏదైనా ఒక కాగ్నైజబుల్ ఎఫెన్స్ కనుక చేసినట్టయితే ముందుగా అలాంటి వ్యక్తి పారిపోడు, ఇలాంటి వ్యక్తి మనకి అందుబాటులో ఉంటాడు అని పోలీసు వారు భావించినట్టయితే ఖచ్చితంగా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం, వారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, ఏదైనా వారి దగ్గర ఇన్ఫర్మేషన్ రావాలి అనుకున్నప్పుడు మళ్ళీ మరలా మరలా పిలిచి కావాలంటే ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అంతేగాని అరెస్ట్ చేసేటటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ప్రతిదానికి అరెస్ట్ ఒకటే పరిష్కారం కాదు. అసలు నిజంగా జరిగిందా లేదా, జరిగినటువంటి ఇటువంటి ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడానికి సమాజంలో మనమంతా బాధ్యతగా ఏ రకంగా వ్యవహరించాలనేది కూడా మనం ఒకసారి గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఈరోజు ఈ ఎపిసోడ్ కూడా మనం నిర్వహిస్తున్నది ఎవరికో వ్యతిరేకత కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రజల్లో అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో, ఒక మంచి నవ సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ప్రజలకి ఎప్పుడూ అన్ని వేళలా అన్ని సమయాల్లో రక్షణ కల్పించేటటువంటి పోలీస్ వ్యవస్థ ఇకపైన కూడా మంచి మార్గంలోని మంచి విచక్షణతో కలిగినటువంటి సందర్భంగా సందర్భోచితంగా ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రజల్ని ఎప్పటికప్పుడు రక్షిస్తూ మంచి మన్ననలు పొందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.